అందరికీ నమస్కారం. ఈ ధనుర్మాసంలో గోదాదేవి చరిత్ర వింటే చాలా మంచిది. ఆయన గోదాదేవి అంటే ఎవరు, ఆమె యొక్క చరిత్ర ఏమిటి అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. గోదాదేవి అసలు కథ మీరు స్కిప్ చేయకుండా చూడండి. తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడు అనే భక్తుడు ఉండేవాడు. ఈ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తెలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడ ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. విష్ణుచిత్తుడు నిత్యం ఆ కృష్ణునికి పుష్పమాలల్ని అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణు విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది. ఆయన విష్ణుమూర్తి అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే అతనికి విష్ణుచిత్తుడు అనే పేరు కూడా వచ్చింది. చిత్తం అంటే మనసు కదా. అయితే ఆయనని విష్ణు భక్తులైన ఆళ్వారుల్లో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్వారు అంటే పెద్ద ఆళ్వారు అన్న గౌరవాన్ని కూడా అందించారు. అంటే అంత భక్తుడు అనమాట ఆయన విష్ణుమూర్తికి. అలాంటి పెరియాళ్వారు ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్ భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచసాగాడు. ఎవరు? విష్ణుచిత్తుడు అనమాట. ఆ దొరికిన అమ్మాయికి భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో చక్కగా గారాబంగా పెంచుకుంటున్నాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాదేవిగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుంచి కృష్ణుడి లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్ళంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందు తనే ధరించి తనలో ఆ కృష్ణుని చూసుకుని మురిసిపోయేది. ఈ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంట పడ పడనే పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు అతనికి కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె ఆమె వేసుకున్న మాలలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులోనే కృష్ణ ప్రేమను మరింత పెంచాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి అలంకారానికి సంబంధించిన చాలా కఠిన నియమాలని పాటించాల్సి ఉంటుంది. అలా గోదాదేవి తను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చిలికెత్తల్ని కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాళ్లను మేలుకొల్పేందుకు, వారికి వ్రత విధానాలను తెలియజేసేందుకు, తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు ముప్పై పాసురాలను పాడింది గోదాదేవి. అవే ధర్మ ధనుర్మాసంలోని ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై.
తిరుప్పావై రాసింది ఎవరు అంటే గోదాదేవి అనమాట. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథులో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవ ఆలయంలోనూ భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు. ఈ విధంగా గోదాదేవి చరిత్ర చాలా అద్భుతంగా, అంటే మానవ స్త్రీగా పుట్టినా కూడా ఆమె అందరి కళ్ళు ఎదురుకుండా చూస్తుండగానే ఆమె కృష్ణునిలో ఐక్యమైపోయింది, రంగనాథులో ఐక్యమైపోయింది అనమాట. ఇది చాలా ఆశ్చర్య ఆనందాలు కలిగించే విషయం. అందుచేత గోదాదేవి భూదేవి అవతారం, సాక్షాత్తు భూదేవతలే గోదాదేవిగా అవతరించింది అని చెప్తూ ఉంటారు. అంచేత ఈ కథ వింటే చాలా చాలా ఈ కథ విన్నవారికి చెప్పిన వారికి కూడా సకల కోరికలు తీరుతాయని ఆ కృష్ణ పరమాత్మే చెప్పారు. కాబట్టి కృష్ణునికి తులసిమాలలు అంటే ఇష్టం కదా, ఆ తులసిమాలలు వేసే కృష్ణ మనసు గెలుచుకుంది ఆ గోదాదేవి. గోదాదేవి మానవ జన్మ ఎత్తినా కూడా భగవంతుల్లో భక్తి పారవశ్యంతో భక్తితో ఆ కృష్ణుని లొంగ తీసుకొని ఆమె విష్ణుమూర్తిలో అంటే కృష్ణ పరమాత్మలో కలిసిపోయింది. విష్ణుమూర్తి కృష్ణుడు వీళ్ళంతా కూడా ఒకటి.